అవ్వాలి.
ఉండపట్టు అవ్వాలి. నెక్స్ట్ ఏంటంటే ఎన్ని బియ్యం పడతాయి?
ఇవా మూడు రోజులు పడతాయి కేజీ బెల్లానికి.
మూ కేజీ బెల్లానికి మూడు దోవలు బియ్యం.
మూడు రోజులు చోట వేసుకుంటే ముద్ర పొట్టు కదా ఎంత పడతాయి? మూడు రోజులు పడతాయి.
అది
అసలు కొనేసుకుంటున్నాను
ఎక్కువ ఎక్కువ వెయ్యి. పిండి కొంచెం కొంచెం గబగబా వేస్తే చలివిడి తగ్గుతుంది.
అదే రైట్. ఇంకా
ఇది
అదే రైట్.
బియ్యం రాత్రి నానబోసుకోవాలి.
పాత బియ్యం
నువ్వు బాగా చెప్పు, నీ ఫోటో తీస్తున్నారు మరి.
వండేస్తావా? ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి వండేస్తావా?
నేనా వండుతాను, వండుతాను.
ఎక్కడ చికెన్ అయినా అట్టే తింటాడు, నువ్వు పట్లు తింటాడు. ఆయన సంబరమే.
ఇందులో పడిపోతున్నాయి మాటలు.
వేసానమ్మా.
చూడు, ఇది అడుద్దాం కానీ పిండి.
అలా దంపి పిండి జల్లించి
పిండి చేసి అరిసెలు పొట్టెట్టి ఉండ పొట్టెట్టి
పిండి అరిసెల పొట్టు ఉండపట్టు కావాలి, గట్టి పొట్టే అది
గట్టి పొట్టు అన్నీ సెల్లకి అన్నీ
చాక్లెట్ బిళ్ళ గట్టిగా ఉండాలి.
గట్టిగా ఉండాలి.
అన్నీ బాగా ఎక్కించేసుకుంటారు సెల్లోకి.
కేజీ బెల్లానికి మూడు దవల సోళ్ళ బియ్యం పిండి, కొంచెం పిండి మిగిలితే మూడు దవలు,
మూడు రోజుల చోట వేసుకుంటే ఉంటే ఉండిపోతుంది పిండి. మూడు రోజుల చోట పోసుకోవాలమ్మా,
అంటే కొంచెం ఉంటే ఉంటుంది కదా.
ఉంటుంది.
నిజమే మరి, దేనికన్నా అలాగే రాసేసుకుంటే
నాకు చెప్ప
మీ ఇద్దరు పడుతున్నారు.
నువ్వు పడతావు.
అదే చిన్నమా, అదే ఉంది.
వేసానమ్మా, అది వేసి
సరే గట్టి అయిపోతుంది మళ్ళీ.
వెయ్యొద్దు.
అదే అంటున్నాను, మరి సలత గట్టి అయిపోయి పదేసిపోతాయి.
అలాగే అమ్మా, అయిపోద్ది అదే.
అర కేజీ బెల్లమ్మా,
బాగా పలచగుంది కదమ్మా, అందుకని ఏమన్నా. ఇదిగో ఈసారి సరిపోద్ది.
అర కేజీ ఏమో
ఇంకా పడద్దా?
ఇప్పుడు గోకి అర కేజీ ఏమో
ఓకే, అర కేజీ అంట,
ఎంత ఎంత అండి అది? అర కేజీ
అర కేజీ
అర కేజీ అండి.
బెల్లం అండి. అర కేజీ బెల్లానికి మూడు సా మూడు సార్లు రైసు కదా.
మూడు సోలు.
ఓకే.
నువ్వు తింటావా?